సూపర్ మార్కెట్ జనాల కోసం అని చెప్పేసి రుద్ర వాళ్ళ నాన్న ఏర్పాటు చేస్తారు. ఇక గొడవ జరుగుతుంది కదా, రుద్ర రిపోర్టర్ వాళ్ళతో గొడవ పెట్టుకుంటాడు. అది టీవీలో స్ప్రెడ్ అవుతుంది. వెంటనే గంగా, కాశ్మోరా, ఈ కాశ్మోరా సూపర్ మార్కెట్ ఓనర్ అనుకుంటా. ఇప్పుడు ఈ కాశ్మోరా నాకు ఎదురు పడ్డాడు కదా, ఎలాగైనా తెలుసుకొని నేను డబ్బులు ఇచ్చేత్తా, ఎందుకంటే నాకు డబ్బులు ఇచ్చిండు కదా, అందుకే అతని డబ్బులు అతని ఇచ్చేత్తా అని గంగా అనుకుంటుంది. ఈలోపు సూపర్ మార్కెట్ రుద్రతో ఓపెనింగ్ చేయించడానికి వెంటనే ఇక ఓపెనింగ్ దగ్గరికి వస్తారు అందరు కలిసి. అదే సమయానికి కాశ్మీర్ కోసం అని చెప్పేసి గంగా సూపర్ మార్కెట్ దగ్గరికి వస్తుంది. ఇంత పెద్దగుంది ఈ సూపర్ మార్కెట్, మరి ఈ కాశ్మీర్ను ఎక్కడ వెనుకులాడాలి? ఎలాగైనా సరే ఎలా ఎత్తైనా పట్టేస్తా, ఈ కాశ్మీర్కు నేను నా సత్తా చూపించి డబ్బులు ఆయన చేతిలో పెడతా అని ఈ విధంగా డబ్బులు తీసుకొని ఎక్కడ వెనుకులాడాలి అని అటు ఇటు చూసుకుంటూ వస్తూ ఉంటుంది గంగ. ఇక్కడ వెంటనే సూపర్ మార్కెట్ రుద్ర చేతుల మీదుగా ఓపెన్ జరిపిస్తూ ఉంటారు. అదే సమయానికి ఓపెన్ జరిపిస్తున్న సమయం దగ్గరికి వెంటనే గంగ వస్తుంది. కాశ్మీర ఇందులో ఉన్నాడా? ఎట్టయినా సరే కాశ్మీర్కు డబ్బులు ఇచ్చి ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి. ఇక వెంటనే అందరూ క్లాప్స్ కొడతారు. ఈలోపు షాప్ ఓపెనింగ్ జరుగుతుంది. ఇక అదే సమయానికి వెనకాల లోపలికి వస్తుంది. అమ్మో, గింత పెద్దగా ఉందా గీ సూపర్ మార్కెటు, చాలా రేటు ఉంటాయి అని అనుకుంటూ చూస్తూ ఉంటుంది. గిదంతా పక్కన పెట్టుకొని గీ కాశ్మీర్కు డబ్బులు ఇచ్చి గీ నుంచి పోవాలి. గిదంతా చూస్తుంటే గప్పన కొనాలనిపిస్తుంది, అసలే మన దగ్గర డబ్బులు లేవు అని గంగ అనుకుంటుంది. ఈలోపు వెంటనే వెనక్కి తిరిగి చూసరికి ఎదురుగా రుద్ర. ఇక ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది గంగ. రోజు ఎపిసోడ్ కావాలంటే ఫుల్ ఎపిసోడ్. ప్రేమ ఇంత మాత్రంలో ఆర్యవర్ధన్లా ఎలా నచ్చాడో ఇప్పుడు ఇదే రిపీట్లో రుద్రలాగా ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.